నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మాయి.
గురువుగారు, garuda puranam ఇంట్లో ఉండకూడదు అంటారు, అది ఎంతవరకు నిజం?
ఇప్పుడు అదేమిటో అమ్మాయి, చాలామంది ఈ garuda puranam వెంటబడ్డారు. చిత్రం ఏమిటి అంటే, ఓ garuda puranam అంటే చనిపోయాక ఉండే కథలు అందులో ఏమిటో ఉంటాయట కదా. అందులో యమధర్మరాజు, చిత్రగుప్తుడు, ఉపగుప్తుడు, వైతరణి నది, 16 లోకాలు, ఇంకా రంపాలు, నూనెలు బోల్డన్ని ఉంటాయట కదా, ఏమిటేమిటో అంటూ చాలామంది ఈ garuda puranam అంత చూసే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇన్ని లక్షల మంది చనిపోతూ ఉంటే, కోట్ల మంది ప్రపంచవ్యాప్తంగా చనిపోతూ ఉంటే, మళ్ళీ కొత్త వాళ్ళు పుడుతూ ఉంటే, ఈ చనిపోయిన వాళ్ళందరూ నరకానికి వెళ్ళారనుకుందాం. అందరూ వెళ్ళరు, కొద్ది గొప్ప పుణ్యాత్ములు ఉంటారుగా. ఓ 70-80% వెళ్ళారనుకుంటే ఇన్ని లక్షల కోట్ల మంది పాపులను వేయించడానికి సరిపడా సన్ఫ్లవర్ ఆయిల్ నరకంలో ఉందా? ఇంతమందిని కోయడానికి ఎంతమంది హెల్పర్స్ కావాలి, రంపాలు కావాలి, వాళ్ళకి అదే పనే. చనిపోయిన వాళ్ళంతా ఏమవుతున్నారు? గరుడ పురాణాన్ని మనం మనఃపూర్వకంగా విశ్వసిస్తే ఇన్ని కోట్ల మంది వస్తే అక్కడ పెద్ద పెద్ద లైన్లు ఉంటాయి. లైన్లలో మళ్ళీ కాలక్షేపం కోసం ఏవో అలవాట్లు, అవసరాలు, మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు, అక్కడ షెడ్లు వేసేవాళ్ళు, అక్కడ పేవ్మెంట్లు, ఓ పెద్ద ప్రపంచమే అని చెప్పాలి. అది కాదు, అలా చెప్పదు. garuda puranam ఇంట్లో ఉండడం సమంజసమేనా? ఏ అనుమానం అక్కర్లేదు, నిరభ్యంతరంగా ఇంట్లో గరుడ పురాణాన్ని పెట్టుకోవచ్చు, అనుమానమే అక్కర్లేదు. అయితే ఒక్క గరుడ పురాణమే ఇంట్లో పెట్టుకొని పొదస్తమాను ఆ గరుడ పురాణాన్ని చదువుతూ ఉంటే మనం ప్రత్యక్షంగా వెళ్ళి చూసే అవసరాలు ఏర్పడతాయి. అందరూ ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో అన్నవారే కానీ వెళ్ళి చూచొచ్చిన వాళ్ళు ఒక్కరు లేరు. అలాగే సరే వెళదాం మరైతే నరకానికి అనే సాహసికుడు కూడా ఒక్కడు లేడు. ఊరికే అంటూ ఉంటారు. గరుడ పురాణంలో 16 అధ్యాయాలు ఉన్నాయి. ఈ 16 అధ్యాయాలలో మొదటి 8 అధ్యాయాలలో గతించిన అనంతరం, అంటే ఈ శరీరంలో ఏదో ఒక ఎనర్జీ ఉంటుంది కదా, అది వెళ్ళిపోయిన తర్వాత మిగిలిపోయిన ఈ వేస్ట్ శరీరం, దీన్ని ఏం చెయ్యాలి, ఎలా పంచభూతాలలో కలపాలి? కొందరు తవ్వి అందులో పాతి వేస్తారు, మరికొందరు దహనం చేస్తారు, మరికొందరు నీళ్ళల్లో వేసేస్తారు. ఆ మధ్యనే మొన్న చూసాం కదా అయోధ్య అర్చకుడిని నీళ్ళల్లో వదిలివేసే దృశ్యం కూడా ఇలా వదిలివేస్తారు. రకరకాలుగా ఫార్సీ వాళ్ళు ఓ బావిలో పడేస్తారు. రకరకాలుగా ఈ శరీరాన్ని ప్రకృతిలో లీనం చేస్తారు. ఈ ఎలా చెయ్యాలి, ఏ ఆరాధన చేసేటటువంటి వాళ్ళు, ఏ ప్రక్రియలో ఉండేవాళ్ళు ఎలా చేయాలి, ఇవి ఈ మొదటి 8 అధ్యాయాలు చెప్తాయి. ఆనక తర్వాత 4 అధ్యాయాలు ఈ శరీరాన్ని విడిచిపెట్టిన ఆ జీవుడు ఎలా ప్రయాణం చేస్తాడు, 16 లోకాలలో ఎలా యాతన పొందుతాడు, యాతనా శరీరం అనే ఒక సూక్ష్మ రూపాన్ని ఈ దేహి ఎలా పొందగలగడం, ఇవన్నీ కూడా తరువాతి 4 అధ్యాయాలు ఉన్నాయి అన్నట్టు. శివరాత్రి నాడు శివారాధన ఎలా చేయాలో కూడా మనకు గరుడ పురాణమే చెప్తుంది. శివుడికి ఏ ఏ ద్రవ్యాలతో అభిషేకం చేస్తే మనకు మేలు కలుగుతుందో కూడా ఈ గరుడ పురాణమే చెప్తుంది. ఇంకా ఇంకా చెప్పాలి అంటే ధర్మశాస్త్ర సంబంధిత అనేక ధర్మ సూక్ష్మాలు. తండ్రి కూర్చుని ఉండగా ఎదర కూతురు నిద్రపోకూడదు, తల దువ్వుకోకూడదు, అలంకరించుకోకూడదు, పకపకమని నవ్వకూడదు. పెద్దవారు అలా కూర్చుని ఉండగా చిన్నవారు నిలుచునే ఉండాలి. ఇలాంటి అనేక సూక్ష్మాలు ఈ గరుడ పురాణం వివరిస్తుంది. ఇది ధర్మశాస్త్రం. కేవలం గతించిన అనంతరం పిండ ప్రదానాలు ఎలాగా, తద్దినాలు ఎలాగా, వాళ్ళు మనల్ని పీకు తింటారా, మనం పీకు తింటామా, ఇలాంటివి ఏవీ లేవు. ఈ పేరు చెప్పేసి చాలామంది బ్రహ్మకపాలంలో తీర్థం పెట్టేశాం, మళ్ళీ పెట్టక్కర్లేదు, కాశీ ప్రయాగలో పెట్టేశాం, మళ్ళీ పెట్టక్కర్లేదట కదా, ఇలాంటి షార్ట్ కట్ మెథడ్స్ వెతుకుతూ ఏమైనా అంటే గరుడ పురాణం అని దాని మీద పడేస్తున్నారు. గరుడ పురాణంలో ఉండే ధర్మ సూక్ష్మాలన్నింటినీ మరింత వివరంగా ఎల్లాజీయం అనే మరి ఒక ధర్మశాస్త్ర గ్రంథం తెలియజేస్తుంది. ఆపస్తంభుడు, ఆశ్వలాయనుడు, సత్యాషాఢి, గౌతముడు, వశిష్ఠుడు, ఇలాంటి వాళ్ళు 18 మంది. వీళ్ళంతా కూడా ధర్మసూత్రాలు అనేకం గరుడ పురాణంలో లేక ఇతర పురాణాలలో ఉన్నటువంటి ఇలాంటి వాటినే క్రోడీకరించి గ్రంథాలుగా మనకి ఇచ్చేశారు. కనుక ప్రశ్న ఏదైనా సమాధానం ఎందుకు ఇంత అంటే వివరం తెలుస్తుంది అని ఒకటి. రెండు, నిరభ్యంతరంగా ఇంటిలో గరుడ పురాణం భద్రపరచుకోవచ్చు, అప్పుడప్పుడు చూడవచ్చు. కానీ ఒక్క గరుడ పురాణమే ఇంట్లో కాకుండా దాని పక్కన భాగవత మహాపురాణం, విష్ణు పురాణం, శివపురాణం, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మవైవర్త పురాణం, 18 పురాణాలు ఉన్నాయి. ఓ 3-4 పురాణాలు కొనేసి వాటితో పాటు ఈ పురాణం కూడా కొన్ని చదువుతూ ఉంటే మనలో కొంత భయం ఏర్పడుతుంది. భయంకరంగానైనా మనం ధర్మబద్ధంగా బతికే ప్రయత్నం చేస్తామో ఏమో మరి. కనుక దానం, ధర్మం ఇవన్నీ చెయ్యాలి అంటే భయభక్తులు ఉండాలి. కాబట్టి ఇంట్లో ఈ గ్రంథం ఉండడంలో దోషమేమీ లేదు, నిరభ్యంతరంగా పెట్టుకోవచ్చు.
ధన్యవాదాలు గురువుగారు.
కృష్ణార్పణం.